హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంచలన నిర్ణయం తీసుకున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాని నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. తెలిసిన వారికి, బంధుమిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు మరొక అదిరిపోయే శుభవార్త అందించారనమాట. ప్రత్యేకంగా ఇప్పటికే ఆసరా పెన్షన్లకు సంబంధించి 2016 రూపాయలు ఇస్తున్నారు. మిగతా వారికి 4016 రూపాయలు అయితే అందిస్తున్నారు అనమాట. అత్యంత త్వరలోనే లోక్సభ ఎన్నికలు అయితే ఉన్నాయి. దీనిలో దృష్టిలో పెట్టుకొని ఆల్రెడీ కాంగ్రెస్ ప్రభుత్వం నాయకులు కావచ్చు, ప్రతిపక్షాలు కూడా పూర్తి స్థాయిలో ఆసరా పెన్షన్లు మీరు పెంచిన ఇవ్వడం లేదు, సరైన ఆసరా పెన్షన్లు కూడా టైంకి ఇవ్వడం లేదంటూ ఒత్తిడి పెరుగుతుంది. దీనిపైన ఆల్రెడీ మంత్రి అనగా డిప్యూటీ మంత్రి భట్టి విక్రమార్క కూడా క్లియర్గా చెప్పేశారు. ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా 6 గ్యారంటీలను అమలు చేసి తీరుతామని చెప్పారు. ఇందులో ప్రధానంగా ఇప్పటికే మరో 2 గ్యారంటీలను అయితే అమలు చేస్తున్నారు. అంటే 200 యూనిట్ల వరకు ఉన్నటువంటి ఉచిత కరెంటు, 500 రూపాయలకే గ్యాస్ కనెక్షన్లకు సంబంధించి అవ్వ పేరు మీద కావచ్చు, మహిళ పేరు మీద ఉన్నట్లయితే అందిస్తున్నారన్నమాట. సంవత్సరానికి 8 గరిష్టంగా ఇవ్వనున్నారు. ఇందులో ప్రధానంగా మొత్తం పూర్తి స్థాయిలో అయితే చెల్లించిన వారికే అందిస్తారన్నమాట. ఇందులో ఆసరా పెన్షన్ లబ్ధిదారులు కూడా అర్హులైతే ఉన్నారు. ఎందుకంటే చాలా మందికి ఓన్ హౌజులు ఉన్నాయి. దాంతోపాటు ఆసరా పెన్షన్లు మహిళ పేరు మీద కనుక అంటే గ్యాస్ కనెక్షన్ ఉన్నట్లయితే వారు కూడా ఈ పథకం వర్తిస్తుంది. కేసీఆర్ కుటుంబాన్ని తిట్టడమే సీఎం రేవంత్ రెడ్డి ఎజెండాగా పెట్టుకున్నారని మాజీ మంత్రి సత్యవతి రాథోడ్ విమర్శించారు. ఆయన భాష మహిళలను కించపరిచేలా ఉందని దుయ్యబట్టారు. తాను సీఎం అనే సోయి లేకుండా పోయిందని మండిపడ్డారు. 6 గ్యారంటీల చట్టబద్ధత అంశం ఏమైందని ప్రశ్నించారు. వృద్ధులకు 4000 రూపాయల పెన్షన్, మహిళలకు 2500 హామీలు ఎప్పుడు అమలు చేస్తారని కూడా నిలదీశారు. తెలంగాణలో ఇప్పటికే ఆసరా పెన్షన్లు అయితే ప్రక్రియ పంపిణీ షురు అయిందనమాట. ఎందుకంటే ఆల్రెడీ 24 తారీఖు నుంచి ఒక డిస్టిక్ నుంచి స్టార్ట్ అయింది. కొన్ని డిస్టిక్లో 25, కొన్ని డిస్టిక్లో మొన్న మొన్న 27, 28, 29 తారీఖులలో ఆల్రెడీ పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నారు అనమాట. కొన్ని జిల్లాల్లో మాత్రం పర్టిక్యులర్గా ఆధార్ కార్డు తీసుకుంటున్నారు. దాంతోపాటు ఒక 100 రూపాయలు తీసుకొని, అంటే జిరాక్స్ తీసుకొని కొత్తగా పోస్ట్ ఆఫీస్లో గ్రామీణ ప్రాంతంలో అయితే పోస్ట్ మ్యాన్ పొదుపు ఖాతా అనేది యాక్టివేట్ చేస్తున్నారు అనమాట. ప్రతి నెల 500 రూపాయలు కానీ 1000 రూపాయలు కానీ డిపాజిట్ చేసుకున్నట్లయితే ఇవి 5 సంవత్సరాల తర్వాత మనకు వడ్డీతో సహా కలిపి ఇవ్వనున్నారు. ఇది ఎవరి ఇష్టపూర్వకంగా అంటే ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఇష్టపూర్వకంగా మాత్రమే ఇది మనకు నచ్చిన విధంగా చేసుకోవచ్చు. అధికారులు బలవంతం ఏం పెట్టరు. కొన్ని జిల్లాల్లో మాత్రం బలవంతంగా కూడా కట్ చేస్తున్నారు అవ్వ తాతకు సంబంధించి. వచ్చేటియే కొన్ని డబ్బులు, ఈ డబ్బులతో మందులు, ఇంకా దాంతోపాటు నిత్యావసర సరుకులు ఇవన్నీ కూడా అవసరాలు ఉన్నాయి.
సో ప్రభుత్వం దీనిపైన దృష్టి పెడితే బాగుంటుంది. ఎందుకంటే కొంతవరకు ఆసరా పెన్షన్ పెంచినట్లయితే ప్రతి నెల ఎంతో కొంత ఊరట ఉండేదని చెప్పేసి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు అయితే ఆందోళన చెందారనమాట. కానీ ఈ నెల అనుకున్న విధంగా కంటే మొత్తానికి గత నెల ఇవ్వడంతో ఒకసారి నిరాశ చెందారు. ఏదేమైనప్పటికీ ప్రభుత్వం మార్చి నెలకు సంబంధించి కొత్త లెక్కలు అయితే రాబోతాయి కాబట్టి ఆ నెలలో కంపల్సరీ ఏదో రకంగా ఆసరా పెన్షన్ల పైన ఒక గుడ్ న్యూస్ అందించాలి. లోక్సభ ఎన్నికలు అయితే ఉన్నాయి కాబట్టి అని ప్రభుత్వం అయితే భావిస్తుందట. దీనికి సంబంధించి చూడాలి మరి ప్రభుత్వం ఏ రకంగా ముందుకెళ్తుంది, పెంచిన పెన్షన్లు ఒకేసారి ఇస్తుందా, లేదంటే బీఆర్ఎస్ అంటే కేసీఆర్ నెలకింత పెంచుకుందామని చెప్పారు కదా, ఆ రకంగా ముందుకెళ్తారనేది మనం వేచి చూడాల్సిందే. ఎటువంటి అప్డేట్ వచ్చినా ఆసరా పెన్షన్లకు అన్ని వివరాలు నేను తెలియజేస్తాను. అందరూ కూడా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.